మేయర్ మాటలు విని karimnagar ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. బీఆర్ఎస్ నగర అధ్యక్షులు చెల్లా హరిశంకర్ పేర్కొన్నారు. ఐదు సంవత్సరాలు మేయర్గా ఆయన చేసిన అవినీతిపై కలెక్టర్కు ఫిర్యాదు చేశామన్నారు. ఎక్కడ తన అవినీతి చిట్టా బయటపడుతుందో, ఎక్కడ జైలుకు పోవాల్సి వస్తుందోనని మేయర్లో భయం మొదలైందన్నారు. రాజకీయాల్లో సునీల్ రావు ఓ ఐరన్ లెగ్. సునీల్ రావు ఎవరి పక్కన ఉంటే వారికి రాజకీయ ఓటమి లేదా కష్టాలు తప్పలేదు. సునీల్ రావు పక్కన చేరనీయటంతో స్వర్గీయ జగపతిరావు మళ్లీ గెలిచిన పాపాన పోలేదన్నారు. ఎంఎస్ఆర్ రాజకీయాల నుండే తప్పుకున్నారని, పొన్నం మరోసారి ఎంపీగా గెలవలేదన్నారు. నాటి నుండి బోయినపల్లి వినోద్ కుమార్ ఎంపీగా గెలిచిన పాపాన పోలేదు అన్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో గంగుల సైతం ఓడిపోయినంత పని జరిగిందన్నారు. సునీల్ రావు బీజేపీలో చేరిన తర్వాత బండి సంజయ్ గద్దర్పై విమర్శలు చేసి ఇప్పుడు తానే విమర్శలు ఎదుర్కొంటున్నారని ఎద్దేవా చేశారు. స్వార్థానికి నిలువెత్తు రూపం సునీల్ రావు అని విమర్శించారు. అధిష్టానం నిర్ణయం మేరకు ఇన్నాళ్లు సునీల్ రావు ఏం చేసినా మౌనంగా ఉన్నాం. సొంత పార్టీ నాయకులను తిట్టి పార్టీ మారటం సునీల్ రావు దిగజారుడుతనానికి నిదర్శనమన్నారు. సునీల్ రావు అవినీతిని సాక్ష్యాలతో సహా నిరూపిస్తే రాజకీయ సన్యాసం తీసుకుంటావా అని నిలదీశారు. మేయర్ కాకముందు నీ ఆస్తులు ఎన్ని, మేయర్ అయిన తర్వాత నీ ఆస్తులు ఎన్ని విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు సునీల్ రావు. బీఆర్ఎస్ నాయకులపై, మా నాయకుడు గంగుల కమలాకర్పై నువ్వు చేసిన వ్యాఖ్యలను ఖండిస్తున్న బండి సంజయ్ జాగ్రత్త, సునీల్ రావు పట్ల అప్రమత్తంగా ఉండు, రాజకీయ వ్యభిచారి, వెన్నుపోటుకు నిలువెత్తు రూపం సునీల్ రావును ప్రజలు తరిమి కొట్టే రోజులు దగ్గర పడ్డాయన్నారు. కార్పొరేటర్ వంగపెల్లి రాజేంద్రరావు మాట్లాడుతూ ఐదు సంవత్సరాలు అవినీతి తిమింగళం పక్కన ఉండడాన్ని సిగ్గుపడుతున్నామన్నారు. సునీల్ రావు చేసిన అవినీతిపై విచారణ చేపట్టాలని డిమాండ్ చేశారు. ఐదు సంవత్సరాలు మేయర్గా దోచుకోవడమే తప్ప ఎవరికైనా సాయం చేశావా అని ప్రశ్నించారు. ఈ కార్యక్రమంలో పలువురు కార్పొరేటర్లు, బీఆర్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
ప్రజలందరూ, karimnagar ప్రజలందరూ ఒక్కసారి మమ్మల్ని క్షమించాలని మేము కోరుచున్నాం. ఎందుకంటే ఈ ఐదు సంవత్సరాలు అవినీతి తిమింగలానికి వాడు ఏం చేస్తున్నా కానీ మేము ఏం చెయ్యలేక చూసుకుంటూ ఉంటున్నందుకు ఈ ఐదు సంవత్సరాల మేయర్ పదవి అనేది మేము పెట్టిన భిక్ష, అధిష్టానం నుంచి వచ్చిన ఒకే ఒక కారణంతో ఎవరం కూడా ఏమనకుండా ఆయన ఏం చేస్తుండో ఎవరికి తెలియకుండా ఇంత అవినీతి, వందల కోట్ల అవినీతి చేసినా కానీ ఎవరం కూడా ఏమనలేదు. నిన్న అతను అవినీతి ఎక్కడ బయటపడుతుందో అని చెప్పి నిన్న ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదేదో మాట్లాడి ఆయన అవినీతి ఇంకెవరు అవినీతి చేసినా కానీ అందరి మీద ఎంక్వైరీ చేపిద్దాం. ఇప్పుడు నువ్వే కదా బీజేపీలోకి పోయింది, సిబిఐ ఎంక్వైరీ కమిషన్ ఏవైతే ఉన్నాయో సంస్థలన్నిటితోని ఎంక్వైరీ చేపించేసి ఎవరు అవినీతి పరుడో ఇది ఒకటి తేల్చాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. నువ్వు నీ అవినీతి గురించి ఇంకెవరేమేం సంపాదించినది మనందరము ఎవరెవరిని అంటున్నావో నువ్వు తెలంగాణ చౌక్లో కూర్చుందాం, ప్రజలందరూ వచ్చిపోతారు, అందరినీ పిలుద్దాం, ఎవరేం చేసినారో వాళ్ళ నోటితోనే చెప్పిద్దాం మనం. వాళ్ళే చెప్తారు ఎవరు ఏం చేసిండ్రు, ఎవరికి ఏం చేసిండ్రు. ఏ రోజైనా నువ్వు ఎప్పుడైనా అవినీతితో డబ్బులు సంపాదించుకొని జేబులో పెట్టుకోవడమే తెలుసు, కానీ ఏ రోజైనా ఏ ఒక్క వ్యక్తికైనా నువ్వు ఐదు సంవత్సరాలు కానీ నీ రాజకీయ జీవితంలో ఒక్కరికన్నా సహాయం చేసిన దాఖలాలు ఏ ఒక్క సంఘటన ఉన్నదా, అది ఒక్కటన్నా చెప్పాలి నువ్వు.
ఆయన మేయర్గా చేసిన వర్కుల మీద అవినీతులు జరిగినాయి అని మేము కంప్లైంట్ ఇయ్యంగానే బీఆర్ఎస్ గౌరవ కార్పొరేటర్లు కలెక్టర్ గారికి నిన్నటి రోజున కంప్లైంట్ ఇయ్యంగానే భయాందోళనకు గురైన మేయరు నా ఆస్తుల చిట్టా బయటకెళ్తుంది, అదేవిధంగా నేను అడ్మినిస్ట్రేషన్ అడ్డగోలుగా అడ్మినిస్ట్రేషన్ శాంక్షన్ చేసి పైసలు దుబారా అయ్యే విధంగా పాల్పడ్డ విషయం మేయర్ గారికి తెలుసు కాబట్టి ఆయన ఎక్కడ కూడా ఎక్కడనో కేసులు అయితే జైలుకోడు తప్పదనే భయంతో వారు మాట్లాడే విధానం ఆ విధంగా ఉంది. అసలు సునీల్ రావు అంటేనే రాజకీయాలలో ఒక ఐరన్ లెగ్ వంటి వాడు. నాటి నుంచి కూడా నైన్టీన్ ఎయిటీ నైన్లో జగపతిరావు అనుచరునిగా ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత ఆయన దగ్గర చేస్తే ఆయన మళ్ళా గెలవనే గెలవలే ఎనభై తొమ్మిది తర్వాత. తర్వాత ఎంఎస్ఆర్ గారి దగ్గర చేరి ఆయనకు అనుచరునిగా ఉంటే అసలు ఆయన రాజకీయాల తర్వాత రాజకీయాల నుంచేలే వైదొలిగిన పరిస్థితి. దాని తర్వాత ఆనాడు జగపతిరావు దగ్గర చేసి ఆయన కారు డోర్ తీయడం, తర్వాత ఎంఎస్ఆర్ దగ్గర చేరి ఆయన కారు డోర్ తీయడం, తర్వాత పొన్నం ప్రభాకర్ దగ్గర చేరి ఆయన కారు డోర్ తీసిన ఈ సునీల్ రావు ఆయన ఒక్కసారికే ఎంపీగా ఓడిపోవడం, తర్వాత బావా బావా అని వినోద్ కుమార్ దగ్గర చేరి ఐదు సంవత్సరాల అధికార పార్టీ అన్ని పనులు చేపించుకొని ఆయన డోర్ తీసి ఆయన ఓడిపోవడం, తర్వాత మంత్రిగా గంగుల కమలాకర్ గారి దగ్గర చేరి మంత్రి గారి కాళ్ళు మొక్కి డోర్లు తీసి కమలాకర్ గారు ఓడిపోయేంత పని ఆయన ఐరన్ లెగ్గుతోనే అయింది. కమలాకర్ అన్న అభివృద్ధి మంచితనం కాబట్టి మేము మూడు వేలతో బయటపడ్డాం.
గత నాలుగు రోజులుగా వెళ్తూ వెళ్తూ మా గంగుల కమలాకర్ గారిని విమర్శించి వెళ్ళిన సునీల్ రావు గారు వాళ్ళు విమర్శించినందుకే విమర్శించినందుకే మేము ప్రతి విమర్శ చేస్తున్నాం. ఈ నాలుగు రోజులుగా మా సహకరిస్తున్నటువంటి ప్రింట్ మీడియా మరియు ఎలక్ట్రికల్ మీడియా ప్రతి సోదరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నిన్న మేము ముప్పై నాలుగు ముప్పై రెండు మంది కార్పొరేటర్ సంతకాలు ఇవ్వడం జరిగింది. దాని తర్వాత మా దగ్గరికి ఎంఐఎం పార్టీ వచ్చి మేము కూడా ఏ విధంగా మద్దతు ఇస్తున్నామని చెప్పి మా గంగుల కమలాకర్ గారి గారికి, నాకు, రాజేంద్ర అన్న, మా హరిశంకర్ పట్టణాధ్యక్షుడు వారికి తెలియజరిగింది. దాంతోపాటు హాట్ టాపిక్ ఏంటంటే, ఏ రోజైతే సునీల్ రావు పోయిండో నిన్న మా పార్టీ పెద్దలతోని ఇద్దరం బీజేపీ కార్పొరేటర్స్ త్వరలో మీ పార్టీలకు వస్తున్నారు చేస్తున్నారు. అంటే సునీల్ రావు హరిశంకర్ చెప్పినట్టు సునీల్ రావు అడుగు పెట్టంగానే వాళ్ళు అక్కడ కూడా మాకు స్థానం తెలియదు. రాబోయే రోజులలో చెప్తున్నా కదా, గంగుల కమలాకర్ గారి విలువ కానీ, బీఆర్ఎస్ పార్టీ విలువ కానీ, మేము చేసిన కార్యక్రమాలు కానీ, మేము చేసిన అభివృద్ధి కానీ ప్రజలకు తెలుసు. రాబోయే రోజులలో ఉండేది బీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ ఉంటుంది.